ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది కోనేరు భరత్ రత్నాకర్. ముఖ్యాంశాలు. మహారాష్ట్ర నూతన ముఖ్యమంత్రి దేవేంద్ర ఫడ్నవీస్ ప్రమాణ స్వీకార కార్యక్రమంలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఈరోజు పాల్గొంటారు. రాష్ట్రీయ గ్రామ్ స్వరాజ్ అభియాన్ అమలులో జాతీయ స్థాయిలో ఆంధ్రప్రదేశ్ 4వ స్థానానికి చేరిందని ఉప ముఖ్యమంత్రి కె పవన్ కళ్యాణ్ వెల్లడించారు. ఉభయ గోదావరి జిల్లా ఉపాధ్యాయ ఎమ్మెల్సీ నియోజకవర్గం ఉప ఎన్నిక పోలింగ్ ప్రశాంతంగా జరుగుతోంది. ప్రభుత్వ పాఠశాలల్లో తల్లిదండ్రులు ఉపాధ్యాయుల సమావేశాన్ని ఈ నెల 7న నిర్వహిస్తున్నట్లు పాఠశాల విద్యాశాఖ కార్యదర్శి కోన శశిధర్ తెలిపారు. మానవ జీవితంలో నేల ఆవశ్యకతను తెలియజేస్తూ ఈరోజు ప్రపంచ మృత్తికా దినోత్సవం నిర్వహిస్తున్నారు. వార్తల వివరాలు. మహారాష్ట్ర నూతన ముఖ్యమంత్రిగా దేవేంద్ర ఫడ్నవీస్ ఈ సాయంత్రం ముంబైలో ప్రమాణ స్వీకారం చేయనున్నారు. ఈ కార్యక్రమంలో పాల్గొనేందుకు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఈ మధ్యాహ్నం గన్నవరం విమానాశ్రయం నుంచి ప్రత్యేక విమానంలో బయలుదేరి ముంబై చేరుకోనున్నారు. ప్రమాణ స్వీకారం అనంతరం ముంబై నుంచి విమానంలో నేరుగా విశాఖపట్నం చేరుకుంటారు. రాత్రికి విశాఖపట్నం చేరుకోనున్నారు. అక్కడ రేపు జరగనున్న డీప్ టెక్నాలజీ సమ్మిట్ 2024కు హాజరవుతారు. ఈ సదస్సు తర్వాత విశాఖపట్నం మెట్రో ప్రాంత అభివృద్ది అథారిటీ ప్రాజెక్టుపై సమీక్ష నిర్వహిస్తారని అధికారులు తెలిపారు. రాష్ట్రీయ గ్రామ్ స్వరాజ్ అభియాన్ RGSA పథకం అమలులో జాతీయ స్థాయిలో ఆంధ్రప్రదేశ్ 4వ స్థానానికి చేరిందని ఉప ముఖ్యమంత్రి కె పవన్ కళ్యాణ్ వెల్లడించారు. ఈ మేరకు ఆయన సామాజిక మాధ్యమం ఎక్స్ వేదికగా స్పందిస్తూ గత ఏడాది 25వ స్థానంలో ఉన్న రాష్ట్రం ఎన్డీఏ కూటమి ప్రభుత్వం చేపట్టిన చర్యలతో 4వ స్థానానికి చేరుకుందని తెలిపారు. మౌలిక సదుపాయాల కల్పన, డిజిటల్ డెవలప్మెంట్, గిరిజన సంక్షేమానికి RGSA కృషి చేస్తోందని పేర్కొన్నారు. ఉభయ గోదావరి జిల్లా ఉపాధ్యాయ ఎమ్మెల్సీ నియోజకవర్గం ఉప ఎన్నికకు సంబంధించి పోలింగ్ ఈ ఉదయం 8 గంటలకు ప్రారంభమైంది. సాయంత్రం 4 గంటల వరకు పోలింగ్ కొనసాగనుంది. కాకినాడ, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ, తూర్పుగోదావరి, ఏలూరు, అల్లూరి సీతారామరాజు జిల్లాలోని 11 మండలాల పరిధిలో ఈరోజు ఈ ఎన్నిక జరుగుతోంది. మొత్తం 113 మండలాల్లో 116 పోలింగ్ కేంద్రాలను ఎన్నికల సంఘం ఏర్పాటు చేసింది. మొత్తం 5 అభ్యర్థులు ఉప ఎన్నికలో పోటీ పడుతున్నారు. తూర్పుగోదావరి జిల్లాలో జరుగుతున్న పోలింగ్పై మా ఆకాశవాణి ప్రతినిధి కెవివి సత్యనారాయణ మరిన్ని వివరాలను అందజేస్తారు.
ఉమ్మడి తూర్పు పశ్చిమ గోదావరి జిల్లాలో ఉపాధ్యాయుల ఎమ్మెల్సీ ఎన్నికల ఓటర్లు జాబితాలో తూర్పు గోదావరి జిల్లా పరిధిలోని 20 పోలింగ్ కేంద్రాలు ఉన్నాయి. ఈ ఓటర్లు 2904 మంది ఉండగా పురుషులు 1597 మంది, మహిళలు 1307 మంది ఉన్నారు. ఉదయం 12 గంటల వరకు ఉపాధ్యాయుల ఎమ్మెల్సీ ఉప ఎన్నికలు పోలింగు 51.71% నమోదయ్యింది. ఇప్పటి వరకు 1546 టీచర్లు తమ ఓటు హక్కును వినియోగించుకున్నారు.
ఉభయ గోదావరి జిల్లా ఉపాధ్యాయ ఎమ్మెల్సీ నియోజకవర్గం ఉప ఎన్నిక పోలింగ్ ప్రశాంతంగా జరుగుతోందని కాకినాడ జిల్లా కలెక్టర్ ఎన్నికల రిటర్నింగ్ అధికారి సగిలి షణ్మోహన్ తెలిపారు. కాకినాడలోని కలెక్టర్ కార్యాలయంలో ఈరోజు ఆయన పాత్రికేయులతో మాట్లాడుతూ పోలింగ్ కేంద్రం వద్ద 144 సెక్షన్ అమల్లో ఉందని చెప్పారు. సాయంత్రం 4 గంటలలోపు పోలింగ్ కేంద్రంలోకి వచ్చిన ఓటర్లు తమ ఓటు హక్కును వినియోగించుకునేలా చర్యలు చేపట్టామని కలెక్టర్ తెలిపారు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ పాఠశాలల్లో విద్యా ప్రమాణాలు మెరుగుపరచాలనే లక్ష్యంతో తల్లిదండ్రుల భాగస్వామ్యంతో తల్లిదండ్రులు ఉపాధ్యాయుల సమావేశాన్ని ఈ నెల 7వ తేదీన నిర్వహిస్తున్నట్లు పాఠశాల విద్యాశాఖ కార్యదర్శి కోనా శశిధర్ తెలిపారు. అమరావతిలోని రాష్ట్ర సచివాలయంలో నిన్న ఆయన పాత్రికేయులతో మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా 45,094 ప్రభుత్వ ఎయిడెడ్ పాఠశాలల్లో ఒకేసారి ఈ సమావేశాన్ని నిర్వహిస్తున్నామని అన్నారు. బాపట్ల పురపాలక పాఠశాలలో జరిగే ఈ కార్యక్రమానికి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, మంత్రి నారా లోకేష్ హాజరవుతారని తెలుపుతూ,
డిసెంబర్ 7వ తారీఖున 44,303 గవర్నమెంట్ స్కూల్స్ లో మెగా పేరెంట్ టీచర్ మీట్ నిర్వహించాలని చెప్పి తీసుకోవడం జరిగింది. జడ్పీ, మండల పరిషత్, మున్సిపల్, అలాగే రెసిడెన్షియల్ స్కూల్స్, ఇతర గవర్నమెంట్ స్కూల్స్ అన్ని ఉదయం 9 గంటల నుంచి 1 గంట వరకు సమావేశాలు నిర్వహించడం జరుగుతుంది. ఇది purely parent teacher meeting start అవుతాయి. సుమారుగా 1,20,00,000 మంది ఒకే రోజున పాఠశాలలో పార్టిసిపేట్ చేయడం జరుగుతుంది. ఇది పెద్ద ఎత్తున చదువుల పండుగగా కండక్ట్ చేయాలని చెప్పి అన్ని ఏర్పాట్లు చేశాము.
ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. విశాఖపట్నంలో రేపటి నుంచి జాతీయ గిరిజన యువ సమ్మేళనాన్ని నిర్వహిస్తున్నామని నెహ్రూ యువ కేంద్ర ఉమ్మడి విశాఖపట్నం జిల్లా అధికారి జి మహేశ్వరరావు తెలిపారు. విశాఖపట్నంలో ఈ నెల 12 వరకు జరిగే ఈ యువ సమ్మేళనంలో గిరిజనుల సంస్కృతి, ఆచారపు అలవాట్లు, భాష, విద్య, ఉద్యోగం, ఉపాధి అవకాశాలపై చర్చలు జరుగుతాయని అన్నారు. ఈ సమ్మేళనంలో ఛత్తీస్గఢ్, ఒడిశా రాష్ట్రాల దాదాపు 200 మంది గిరిజన యువతి యువకులు పాల్గొంటారని చెప్పారు. ప్రజా సమస్యలపై పోరాడేందుకు ఈ నెల 11 నుంచి విడతల వారీగా కార్యక్రమాలను చేపడతామని వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి తెలిపారు. గుంటూరు జిల్లా తాడేపల్లిలోని పార్టీ కార్యాలయంలో ఆ పార్టీకి చెందిన ప్రాంతీయ సమన్వయకర్తలు, జిల్లాల అధ్యక్షులు, ప్రధాన కార్యదర్శులతో ఆయన నిన్న సమావేశమయ్యారు. ఈ సందర్భంగా జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతూ 6 నెలల్లోనే ప్రభుత్వంపై వ్యతిరేకత వచ్చిందని, ఉచిత ఇసుక విధానం సమర్థవంతంగా అమలు కావడం లేదన్నారు. ప్రజలకు అండగా నిలుస్తూ వారి తరపున ఉద్యమానికి వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ శ్రీకారం చుడుతోందని జగన్మోహన్ రెడ్డి పేర్కొన్నారు. మానవ జీవితంలో నేల ఆవశ్యకతను తెలియజేస్తూ ఈరోజు ప్రపంచ మృత్తికా దినోత్సవం నిర్వహిస్తున్నారు. భూ కాలుష్యం, పురుగు మందులు, రసాయన ఎరువుల వాడకం నేలను నానాటికి బలహీనం చేస్తున్నాయి. ఇటువంటి అనారోగ్యకర వాతావరణాన్ని నివారించి భూమిని, భూసారాన్ని పరిరక్షించే ఉద్దేశ్యంతో మృత్తికా దినోత్సవం నిర్వహిస్తున్నారు. అంతర్జాతీయ సాయిల్ సైన్సెస్ యూనియన్ IUSS పిలుపు మేరకు ప్రతి ఏటా డిసెంబర్ 5వ తేదీన ఈ కార్యక్రమం జరుగుతోంది. ఈ దినోత్సవం నిర్వహించాలన్న ప్రధాన ప్రతిపాదకులలో ఒకరైన థాయిలాండ్ రాజు కింగ్ భూమిబోల్ అదుల్యా దేశ్ జయంతిని డిసెంబర్ 5ను మృత్తికా దినోత్సవంగా నిర్వహిస్తున్నారు.
భవిష్యత్ అవసరాలకు అనుగుణంగా రైల్వే స్టేషన్లను ఆధునీకరించేందుకు కేంద్ర ప్రభుత్వం అమృత్ భారత్ స్టేషన్ పథకాన్ని అమలు చేస్తోందని vijayawada రైల్వే అదనపు డివిజనల్ మేనేజర్ ఎడ్విన్ తెలిపారు. Vijayawada లోని గుణదల రైల్వే స్టేషన్లో ఈరోజు ఆయన మాట్లాడుతూ,
In Andhra Pradesh, 72 stations have been identified and in Vijayawada 22 stations. We want to develop Gunadala station. 12 meters air concourse will be provided to the needs of ATM, food plaza, fun center also. And they need not feel about the delay of the trains also. Platform surfaces will be very high quality. To reduce carbon footprint, we are providing solar panels also that will cater to the needs of energy requirements at the station.
చరిత్రలో పల్నాడు యుద్ధానికి ప్రత్యేక స్థానం ఉందని వినుకొండ శాసనసభ్యులు జీవి ఆంజనేయులు తెలిపారు. పల్నాడు వీరారోధనోత్సవాల్లో భాగంగా కారంపూడి వీర్లగుడి ఆవరణలో నిర్వహించిన కోడిపోరు కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆంజనేయులు మాట్లాడుతూ పల్నాటి చరిత్ర చిహ్నాలను సంరక్షించాల్సిన అవసరముందని అన్నారు. 900 సంవత్సరాలుగా పల్నాటి వీరాచార ఉత్సవాలు జరుగుతున్నాయని తెలిపారు. వాతావరణం. రాష్ట్రంలోని ప్రస్తుత వాతావరణ పరిస్థితులను అమరావతిలోని భారత వాతావరణ కేంద్రం అధికారి డి శేషసాయి కొద్దిసేపటి క్రితం ఆకాశవాణి విజయవాడ కేంద్ర ప్రాంతీయ వార్తా విభాగానికి తెలియజేస్తూ,
ఉత్తర కోస్తా ఆంధ్రప్రదేశ్ మరియు యానాం, దక్షిణ కోస్తా ఆంధ్రప్రదేశ్ ఈ రోజు తేలికపాటి నుండి ఒక మోస్తరు వర్షాలు లేదా ఉరుములతో కూడిన జల్లులు ఒకటి లేదా రెండు చోట్ల కురిసే అవకాశం ఉంది. ఉరుములతో కూడిన మెరుపులు ఒకటి లేదా రెండు చోట్ల సంభవించే అవకాశం ఉంది. రేపు ఉత్తర కోస్తా ఆంధ్రప్రదేశ్లో మరియు దక్షిణ కోస్తా ఆంధ్రప్రదేశ్లలో తేలికపాటి నుండి ఒక మోస్తరు వర్షాలు ఒకటి లేదా రెండు చోట్ల కురిసే అవకాశం ఉంది. రాయలసీమలో ఈ రోజు మరియు రేపు తేలికపాటి నుండి ఒక మోస్తరు వర్షాలు లేదా ఉరుములతో కూడిన జల్లులు అనేక చోట్ల కురిసే అవకాశం ఉంది. ఉరుములతో కూడిన మెరుపులు ఒకటి లేదా రెండు చోట్ల సంభవించే అవకాశం ఉంది.
ప్రయాణికుల రద్దీ దృష్ట్యా vijayawada మీదుగా ప్రత్యేక వారాంతపు రైళ్లు నడపనున్నట్లు రైల్వే అధికారులు ఒక ప్రకటనలో తెలిపారు. ఈ నెల 6, 13, 20, 27 తేదీలలో సికింద్రాబాద్ బ్రహ్మపూర్ రైలు ప్రతి శుక్రవారం రాత్రి సికింద్రాబాద్లో బయలుదేరి మరుసటి రోజు మధ్యాహ్నం బ్రహ్మపూర్ చేరుకుంటుందని, తిరుగు ప్రయాణంలో ఈ రైలు ఈ నెల 7, 14, 21, 28 తేదీల్లో ప్రతి శనివారం సాయంత్రం బ్రహ్మపూర్లో బయలుదేరి మరుసటి రోజు ఉదయం సికింద్రాబాద్ చేరుకుంటుందని తెలిపారు. అలాగే సికింద్రాబాద్ విశాఖపట్నం రైలు ఈ నెల 8, 15, 22, 29 తేదీల్లో ప్రతి ఆదివారం సాయంత్రం సికింద్రాబాద్లో బయలుదేరి మరుసటి రోజు ఉదయం విశాఖపట్నం చేరుకుంటుందని, ఈ రైలు తిరుగు ప్రయాణంలో ఈ నెల 9, 16, 23, 30 తేదీల్లో ప్రతి సోమవారం రాత్రి విశాఖపట్నంలో బయలుదేరి మరుసటి రోజు ఉదయం సికింద్రాబాద్ చేరుకుంటుందని అధికారులు వెల్లడించారు. ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. మహారాష్ట్ర నూతన ముఖ్యమంత్రి దేవేంద్ర ఫడ్నవీస్ ప్రమాణ స్వీకార కార్యక్రమంలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఈరోజు పాల్గొంటారు. రాష్ట్రీయ గ్రామ్ స్వరాజ్ అభియాన్ అమలులో జాతీయ స్థాయిలో ఆంధ్రప్రదేశ్ 4వ స్థానానికి చేరిందని ఉప ముఖ్యమంత్రి కె పవన్ కళ్యాణ్ వెల్లడించారు. ప్రభుత్వ పాఠశాలల్లో తల్లిదండ్రులు ఉపాధ్యాయుల సమావేశాన్ని ఈ నెల 7న నిర్వహిస్తున్నట్లు పాఠశాల విద్యాశాఖ కార్యదర్శి కోనా శశిధర్ తెలిపారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం.